నమస్కారాలు ఈనాడు నేను నిర్వహించినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి ఇక్కడికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా యూట్యూబ్ ఛానల్స్ అందరికీ కూడా పేరు పేరున స్వాగతాన్ని తెలియజేస్తూ మీ అందరి ఆదరాభిమానాల మధ్య మా కావలి నియోజకవర్గ ప్రజల ఆశీస్సుల మధ్య సంవత్సరం పూర్తి చేసుకుంటున్నటువంటి తరుణంలో కావలి గురించి కావలి ప్రజల ఇబ్బందుల గురించి కావలిలో జరిగిన గత ఐదు సంవత్సరాల విధ్వంస గురించి ఈ వన్ ఇయర్లో జరిగిన అభివృద్ధి గురించి ప్రజల ముంగిట మీ ముంగిట ఉంచాలని ఈరోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఇందులో భాగంగా ప్రధానంగా అనవసరంగా పత్రికా మిత్రుల మీద లేనిపోని నిందలేస్తూ కావలిలో రెండు వర్గాలుగా చీల్చి తైలాన్ని ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక ఆస్తి ధ్వంసం అయిపోయినటువంటి దాంట్లో సంబంధం క్రియేట్ చేసి గత పాలకులు ఇబ్బంది పెట్టినటువంటి వైనాన్ని మీ అందరికీ తెలియజేయాలని ైలాన్ని ఎలా కూర్చారు ఎందుకు కోల్చాల్సి వచ్చిందో మీకు అందరికీ తెలియజేసే ఉద్దేశంతో మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది అందులో భాగంగానే యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో కావలి ప్రజల దీనిని తీర్చేటువంటి కేంద్ర ప్రభుత్వ అనుమతులతో రాష్ట్ర ప్రభుత్వ నిధులతో కావలి మున్సిపాలిటీ నిధులతో మూడు సంస్థలు ఏకమై కావలి ప్రజల తీర్చడానికి యాభై ఎనిమిది కోట్లు మంజూరు చేస్తే ఆ మంజూరు జ్ఞాపకార్థంగా కృతజ్ఞతగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధినేతలు అందరూ వచ్చి నాటి మంత్రిగా పనిచేసిన నారా నారా లోకేష్ గారి నాయకత్వంలో దాన్ని చిలా పథకాన్ని ఓపెన్ చేస్తే దాన్ని ధ్వంసం చేసి ఆ పథకం వెనక యాభై ఎనిమిది కోట్ల రూపాయల నాంది నాందిపల్లికి డిస్ట్రిబ్యూటర్ ఛానల్ సంబంధించినటువంటి పైప్ లో ఎనభై మూడు కిలోమీటర్ల పైప్ లైన్ ని తగ్గించుకొని ఆ డబ్బుల్ని వేరే అకౌంట్లకు మార్చుకొని దాదాపు పద్మూడు కోట్ల రూపాయల నిధులని దుర్వినియోగం చేశారని సందర్భంగా తెలియజేస్తున్నా అది ప్రజలకు గుర్తు రాకూడదు కావలి అమృత పథకాన్ని ప్రజలు మర్చిపోయేందుకే ఈ పైలాన్ని కూల్చారని దీనికి ప్రెస్ క్లబ్ని వాడి మతికా విలేకరులని పాపం తెలియనటువంటి వాళ్ళని ఆశలు పెట్టి ఆలోచనల్ని డైవర్ట్ చేసి రాత్రి అర్ధరాత్రి పూట వైచాచికంగా పైలాన్ని కూల్చినటువంటి సంఘటన మీద పోలీసు విచారణలో వాస్తవాలు వెల్లడైతే దానిని పక్కదారి మళ్లించేతుంటే ఆ విషయాన్ని మీకు తెలియజేయాలనే ఆలోచనతోనే ఈరోజు ఈ పైలాని విషయాన్ని మీ ముందు పెడుతున్నా కావలి మున్సిపాలిటీకి దాదాపు ఇరవై ఏడు కోట్ల రూపాయల ఈరోజు నష్టం వాటిల్లింది అమృత పథకం ముందుగానే ఓపెన్ అయి ఉంటే ఈరోజు ట్యాంకర్ల మీద తొమ్మిదిన్నర కోటి ట్యాక్సీల మీద నాలుగు కోట్లు ఈరోజు వేస్ట్ అయ్యి ఉండేవి కాదు అదేవిధంగా పదమూడు కోట్లు దుర్వినయండేది కాదు ఈరోజు అప్పులు పాలైనటువంటి కావలి మున్సిపాలిటీ నెలకి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు చెల్లించాల్సిన పరిస్థితి ఈరోజు ఈరోజు ఉంది అంటే దీనికి గత పాలకులు చేసిన నిర్లక్ష్యం వల్ల వాళ్ళ అవినీతి పరాకాష్ఠకు చేరినందు వల్ల వాళ్ళ అవినీతితో కావాలని ముంచినందువల్ల ఈరోజు మా ప్రజలు దారిత్యం తీర్చుకోవడానికి కూడా ఇప్పుడు కూడా మా ఆడపడుచులు మా అక్కలు అదేవిధంగా మా తల్లులు రోడ్డెక్కి బిందెలతో ట్యాంకర్ల కోసం ఎదురు చూసే దుర్మార్గమైనటువంటి పరిస్థితికి దాబరించడానికి జరిగిన పరిణామం గత పాలకుడు యొక్క నిర్లక్ష్యం అని సందర్భంగా తెలియజేస్తున్నా అదేవిధంగా ఈ వంద ఈ సంవత్సర కాలంలో నేషనల్ హైవే పరంగా కావుల టౌన్ అభివృద్ధి చేయటం కానీ వాళ్ళ బైపాస్ ఏ రోడ్డు నిర్మాణం కొరకు కావచ్చు కావలకి మధ్యలో ఉన్నటువంటి రైల్వే రోడ్డు ఉన్నందువల్ల ప్రజలకు అవసరకర్యాలు ఉన్నటువంటి